ప్రతి రాత్రి ఏమాత్రం సిగ్గుపడకుండా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని తాకినట్లయితే అపార సంపదను సంపాదించుకోవచ్చు? ధనవంతులు కావడానికి స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని పట్టుకోవాలి? స్త్రీ శరీరంలో ఈ భాగాన్ని ఎవరు పట్టుకున్నా లేకపోతే నొక్కినా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. అలానే మహాలక్ష్మి ఆశీర్వాదం కూడా పొందవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిజంగా జరిగిన ఒక కథ నుంచి ప్రతి పురుషుడు స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని పట్టుకుంటే అపార సంపదను పొందవచ్చో తెలుసుకుందాం. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే దీని గురించి అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒక ఊర్లో రామదాసు అనే వ్యక్తి ఉండేవాడు. అతను తన భార్యతో చాలా కలత చెందాడు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ ప్రతి విషయానికి తనతో గొడవ పడుతూ ఉండేది. రామదాసు చాలా పేదవాడు. ఇంట్లో తినడానికి కూడా ఏమీ ఉండేది కాదు. ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేదు. అలానే తాగడానికి కూడా గంజినీళ్లు కూడా లేవు. పైగా అతని భార్యతోటి ఎప్పుడూ గొడవలే. అతను చాలా బాధల్లో ఉన్నాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరోజు అతను తన ఇంటి నుంచి నిర్మానుషమైన దారిలో వెళ్లడం మొదలుపెట్టాడు. అలా ఎవ్వరూ లేని దారిలో నడుస్తూ ఉండగా దారిలో ఒక సన్యాసి తపస్సు చేసుకుంటూ కనిపించాడు. రామదాసు వెళ్ళి ఆ సన్యాసి దగ్గర కూర్చున్నాడు. సన్యాసి తపస్సు ముగించగానే రామదాసు అతని ముందు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఆ ఋషి రామదాసుతో, బాబూ, నీ సమస్య ఏమిటి? ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు రామదాసు, గురువుగారు, నా భార్య రోజూ నన్ను తిడుతూనే ఉంటుంది. నేను పేదవాడిని. కానీ ఏమి చెయ్యాలి? నేను ఏమి చేసినా కూడా డబ్బు సంపాదించలేకపోతున్నాను. నాకు ఒక చిన్న వ్యాపారం ఉండేది. కానీ నాకు నా భార్యతో ఉన్న గొడవల వల్ల ఆ వ్యాపారాన్ని సరిగ్గా చూసుకోలేకపోయాను. ఆవిడ నాతో పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు గొడవ పడుతూనే ఉంటుంది. ఇప్పుడు మేము తినడానికి తిండి లేదు, ధరించడానికి బట్టలు లేవు. వీటిని నేను భరించగలుగుతున్నాను. కానీ నా భార్య తిట్లు మాత్రం నేను భరించలేకపోతున్నాను. ఆవిడ నాతో గొడవ పడకుండా ఉండట్లేదు. నేను చాలాసార్లు నాతో గొడవ పడద్దు అని చెప్పాను. కానీ ఆవిడ వినిపించుకోదు. అందుకే ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు రామదాసు. ఇప్పుడు ఋషి ఇలా అంటాడు, కుమారా, నేను నీకు ఒక పని చెప్తాను. అది నీ అదృష్టం మొత్తాన్ని మార్చేస్తుంది. నువ్వు చెయ్యవలసిందల్లా కేవలం సిగ్గుపడకుండా మీ భార్య యొక్క ఈ భాగాన్ని నొక్కడం మాత్రమే. ఇలా చేసినట్లయితే మీరు ఎప్పుడైనా ధనవంతులవ్వచ్చు. ఏ పురుషుడైనా స్త్రీ శరీరంలో ఈ భాగాన్ని నొక్కినట్లయితే లేకపోతే ముద్దు పెట్టుకున్నట్లయితే ఎప్పుడూ డబ్బు కొరతే ఉండదు. అంతేకాకుండా వారి ఇంట్లో గొడవలు కూడా ఉండవు అని ఆ ఋషి చెప్తాడు. అంతేకాకుండా అటువంటి వ్యక్తి ఏ వ్యాపారం చేసినా ఎప్పుడూ పురోగతే ఉంటుంది.
ఒక చిన్న కథ ద్వారా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని ముట్టుకున్నట్లయితే మనకి మంచి జరుగుతుందో చెప్పబోతున్నాను. కాబట్టి నేను చెప్పే విషయాలన్నింటినీ జాగ్రత్తగా విని నీ జీవితంలో కూడా పాటించు, నువ్వు తప్పక వృద్ధి చెందుతావు అని చెప్తాడు. రామదాసు జాగ్రత్తగా వింటాడు. ఋషి ఈ విధంగా కథను మొదలు పెడతాడు. ఒక నగరంలో ఒక రైతు ఉండేవాడు. అతను రాత్రి పగలు వివిధ రకాల పనులు చేసుకునేవాడు. అతని ఇంట్లో అతను అతని భార్య నివసించేవారు. ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకునేవారు. అతని ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండేవి కాదు. దీని కారణంగా మహాలక్ష్మి ఎల్లప్పుడూ అతని ఇంట్లో నివసిస్తూ ఉండేది. అతని పొలాలు చాలా దిగుబడినిచ్చేవి. అతడు రోజురోజుకి ధనవంతుడవుతున్నాడు. ఆ రైతు అతని భార్య మధ్యలో ఎంత ప్రేమ ఉందంటే చుట్టుపక్కల వారు వారిని చూసి ఈర్ష్యపడేవారు. ఆ రైతుకు అతని భార్యకి మధ్య చాలా ప్రేమ ఉందని క్రమంగా వారి గ్రామం మొత్తానికి తెలిసింది. ఈ వార్త ఆ నగర రాజుకు కూడా చేరింది. అలానే అతను అతని భార్య గురించిన వార్త రాజుకు తెలియగానే రాజు కూడా అతని ప్రేమను చాలా మెచ్చుకుంటాడు. మా ఊరిలో ఎప్పుడూ గొడవపడని ఒక రైతు అతని భార్య నివసిస్తున్నారని అందరికీ చెప్పేవాడు. నా జీవితంలో ఎప్పుడూ చూడనంత ప్రేమ వారిద్దరి మధ్యలోనే ఉంది అని చెప్పేవాడు. ఒకానొక సమయంలో నగరంలో ప్రజలందరూ తమ ఇళ్లల్లో నెయ్యి దీపాలు వెలిగించాలని రాజు కోరుకున్నాడు. ఈ కోరిక వినగానే రాణి ఇలా అడుగుతుంది, అందరి ఇళ్లల్లో నెయ్యి దీపాలు ఎందుకు వెలిగించాలనుకుంటున్నారు అని అంటుంది. రాజు తన భార్య మాట విని దీపం ప్రేమకు సంకేతం అని చెప్తాడు. ఎవరి ఇంట్లో నెయ్యి దీపం వెలిగిస్తారో అతని ఇంట్లో ఎప్పుడూ ప్రేమ ఉంటుంది. రైతు అతని భార్య ఇంట్లో నాకు ఆ ప్రేమ కనిపిస్తుంది. మన మొత్తం నగరంలో కూడా భార్యాభర్తల మధ్య ఈ ప్రేమ ఉండాలని నా కోరిక. అందుకే ప్రతి ఇంట్లో కూడా దీపం వెలిగించాలనుకుంటున్నాను అని అంటాడు. అయితే రాజు సైనికులు ఈ దీపం గురించి నగరంలో ప్రతి చోట చాటింపు వేస్తారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
రాత్రంతా అందరి ఇళ్లల్లో నెయ్యి దీపాలు వెలిగించాలని చాటింపులో చెప్తారు. ఫ్రెండ్స్, రాజుగారి సలహాను అనుసరించి పట్టణవాసులందరూ కూడా తమ ఇళ్లల్లో నెయ్యి దీపాన్ని వెలిగిస్తారు. కానీ అర్ధరాత్రి సమీపించగానే అందరి ఇళ్లల్లో కూడా దీపాలు ఆరిపోతాయి. కానీ రైతు ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉంది. ఫ్రెండ్స్, దీపం ఎప్పుడూ రైతు భార్య వెలిగిస్తూనే ఉంది. ఆవిడ ఎప్పుడూ రైతు మాటే వినేది కాదు. ఎప్పుడూ తన పని తాను చేసుకుంటూ పోయేది. ఆమెకి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తుంది. కానీ ఆ రైతుకి ఈ విషయం పైన ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రైతు చాలా తెలివైనవాడు. ఎందుకంటే ఒకవేళ తన భార్యకి అడ్డు చెప్పినట్లయితే వారి ఇద్దరి మధ్యలో అనవసరమైన తగాదా వస్తుందని తను ఏమీ అడ్డు చెప్పేవాడు కాదు. రైతుకు తన ఇంట్లో ప్రేమ నిలిచిపోయేలా ఉండాలని చాలా విషయాల్లో సర్దుకుపోతూ ఉండేవాడు. అర్ధరాత్రి తరువాత రాజు తన రాజభవనం విడిచిపెట్టి నగరం మొత్తాన్ని చూస్తూ ఉన్నాడు.
నగరం మొత్తంలో కూడా ఎవరి ఇంట్లో కూడా దీపం వెలగట్లేదు. కానీ రైతు ఇంట్లో మాత్రం దీపం వెలుగుతూనే ఉంది. అప్పుడు రాజు తన రాణితో ఇలా అంటాడు, చూడు, రైతు అతని భార్య ఇంట్లో దీపం వెలుగుతూనే ఉంది. కానీ నగరం మొత్తంలో ఎక్కడ కూడా దీపం వెలగట్లేదు. దీన్ని బట్టి రైతు అలానే వారి భార్య మధ్యలో ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది అని అంటాడు. అప్పుడు రాణి రాజుతో, రైతు అతని భార్య ఇంత ప్రేమగా ఆనందంగా ఉండడానికి కారణం రైతు భార్య అని అంటుంది. అప్పుడు రాజు రాణి మాట విని, లేదు, మీ ఆలోచన తప్పు. రైతు ఇంట్లో ఉండే ప్రేమ అతని భార్య వల్ల కాదు, రైతు వల్లే అని రాజు అంటాడు. రైతు భార్య చాలా తెలివైంది, అందువల్లే ఇంట్లో గొడవలు జరగకుండా ఉండడానికి కారణం అని అంటుంది రాణి. కాదు, రైతు చాలా బుద్ధిమంతుడని రాజు అంటాడు. రైతు భార్య తెలివైందని రాణి అంటుంది. ఇద్దరూ కొంచెం సేపు గొడవ పడతారు. ఇలా కొంత సమయం గడిచిపోయింది. ఈ విషయంపై రాజు రాణి మధ్య చాలా వాగ్వాదం జరిగింది. దీని గురించి మన ఇద్దరి మధ్య గొడవ అనవసరం అని అంటాడు రాజు. ఎందుకని రైతుని అతని భార్యని పరీక్షించకూడదు అని అంటాడు. ఇలా చేసినట్లయితే పాలుకు పాలు నీళ్లకు నీళ్లుగా వేరైపోతాయి అని చెప్తాడు. ఒక పెద్ద పోరాటం తరువాత రాజు రాణి దీనికి అంగీకరిస్తారు. అలానే వారిద్దరూ పరీక్షించడానికి సిద్ధమైపోతారు. అప్పుడు రాజు తన రాజభవనానికి వెళ్ళి ఒక సైనికుడిని పిలుస్తారు. నువ్వు తక్షణమే రైతు దగ్గరకు వెళ్ళు, నేను అడిగిన ప్రశ్నలను ఆ రైతును అడుగు అని చెప్తాడు. ఆ సైనికుడు సరే అంటాడు. ఆ సైనికుడు రాజు మాటలు విని రైతు వద్దకు వెళ్తాడు. ఆ సమయంలో రైతు భార్య పొలాల్లోకి వెళ్ళగా రైతుకి ఆరోగ్యం బాగోలేదు. ఈ కారణంగా పొలాల్లోకి వెళ్ళలేదు. ఈ సమయంలో సైనికుడు రైతు ఇంటికి చేరుకుంటాడు. తను రాజ ఆస్థానం నుండి వచ్చానని రాజు పంపించాడని చెప్తాడు. ఇది విని నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను అని అడుగుతాడు రైతు. మీరు కూర్చోండి, మీకు కొద్దిగా నీళ్లు ఇస్తాను అని కూడా అంటాడు. అప్పుడు సైనికుడు, ఏం అవసరం లేదు, నాకు రాజుగారు ఒక పనిని అప్పగించారు, ఆ పని మీదనే ఇక్కడికి వచ్చాను అని చెప్ సరే, రాజు నా కోసం ఏ వార్తను పంపాడో చెప్పు అని అంటాడు. నువ్వు నీ భార్యను వదిలేస్తే రాజు నీ భూమికి రెండింతల భూమితో పాటు బోలెడు వజ్రాలు, నగలు బహుమతిగా ఇస్తానని చెప్పాడు. అంతేకాకుండా రాజభవనంలో సగం కూడా రాజుగారు ఇస్తానని అన్నారు అని సైనికుడు చెప్తాడు. అయితే రైతు మాత్రం, రాజుగారు రాజభవనమంతా ఇచ్చినా కూడా నేను నా భార్యని వదిలిపెట్టను అని చెప్తాడు. ఇదే విషయాన్ని రాజుకు చెప్పు అని చెప్తాడు ఆ రైతు. ఈ విషయాన్ని సైనికుడు రాజుకు వచ్చి చెప్తాడు. అదే సమయంలో రాణి కూడా అక్కడే ఉంటుంది. ఆ సైనికుడు మాటలు వింటుంది. విన్న తరువాత రాణి, మీరు రైతుని పరీక్షించారు కదా, ఇప్పుడు నేను రైతు భార్యని పరీక్షించదలిచాను అని అంటుంది. ఇద్దరిని పరీక్షించినప్పుడే కదా తెలిసేది ఎవరు తెలివైన వారు అనేది. ఇప్పుడు రాణి కూడా ఆ సైనికుడిని పిలుస్తుంది. ఆ రైతు భార్యకి రాణి తరఫున కొన్ని మాటలు చెప్పమని చెప్తుంది.
రైతు లేనప్పుడు మాత్రమే ఈ విషయాల్ని చెప్పమంటుంది. రాణిగారు, దయచేసి మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అంటాడు. దాంతో రాణి సైనికుడితో విషయమంతా చెప్తుంది. సైనికుడు రైతు ఇంటికి వెళ్తాడు. ఇంట్లో రైతు ఉండడు. రైతు ఇంటి తలుపులు తడతాడు. అప్పుడు రైతు భార్య బయటకు వస్తుంది. ఎందుకు తలుపు తట్టారు అని అడుగుతుంది. సైనికుడు నేను రాజ్ మహల్ నుంచి వచ్చాను, రాణిగారు నన్ను పంపించారు అని చెప్తారు. రాణిగారు నాతో ఏమి చెప్పమన్నారు అని అడుగుతుంది ఆ రైతు భార్య. అప్పుడు ఆ సైనికుడు, మీరు కనుక మీ భర్తని చంపినట్లయితే మీకు రాణిగారు ఉన్న భూమికి మీకు ఉన్న భూమికి రెండు రెట్ల భూమిని, అలానే చాలా చాలా బహుమతులను, వాటితో పాటుగా రాజభవనంలో సగం భాగాన్ని ఇస్తానని చెప్పారు. రైతు భార్య ఏమీ ఆలోచించకుండా సరే నేను చంపేస్తాను. అప్పుడు ఆ సైనికుడు, మరి ఈ విషయం రాణిగారికి ఎలా తెలుస్తుంది అని అంటాడు. అప్పుడు ఆ రైతు భార్య, ఎప్పుడైతే నేను రైతును చంపేస్తానో అప్పుడు మా ఇంట్లో వెలిగే దీపాన్ని ఆర్పేస్తాను, దాన్ని బట్టి నేను చంపాను అని అర్థం చేసుకోవాలి అని అంటుంది రైతు భార్య. ఆమె చెప్పిందంతా విని ఆ సైనికుడు రాజ్మహల్లోని రాణికి చెప్తాడు. అది విన్న రాణి చాలా కోపగ్రస్తురాలవుతుంది. రాజు రాణి ఇద్దరికీ స్త్రీ జాతి మీదే చాలా కోపం వస్తుంది. వెంటనే రాజుగారు, రాజు అలానే వారి భార్య వల్ల ఆ రైతు ప్రాణం పోకూడదు, కాబట్టి మీరు తక్షణమే రైతు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పండి, అలానే వారి ప్రాణాన్ని కాపాడండి అని ఆ రాజు చెప్తాడు. కొద్దిగా ఆలస్యమైనా కూడా రైతు భార్య రైతును చంపేస్తుంది, కాబట్టి తక్షణమే వెళ్ళండి అని చెప్తాడు. రాజు చెప్పినట్లుగానే సైనికుడు రైతు ఇంటి దగ్గరకు వెళ్తారు. వెళ్ళి అక్కడ చూడగానే రైతు చనిపోయి పడి ఉన్నాడు. అయితే ఆ సైనికులు రైతు భార్య దగ్గరకు వెళ్ళి, ఎందుకు నువ్వు ముందుగానే రైతును చంపావు అని అడుగుతాడు. దానికి జవాబుగా, సాయంత్రం కనుక రైతును చంపినట్లయితే దీపాన్ని ఆర్పేయాల్సి వస్తుంది, అందుకే ఈ సమయంలో చంపేశాను అని అని చెప్తుంది. సైనికులు అంతా పరుగు పరుగున వెళ్ళి రాజు రాణికి జరిగిన విషయమంతా వివరిస్తారు. ఇది వినగానే రాజు అలానే రాణి ఇద్దరికీ కోపం మరింత ఎక్కువగా పెరిగిపోతుంది. రాజు అతని సైనికులకు ఆ రైతు భార్యను బంధించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపిస్తాడు. అలా సైనికులు ఆవిడను బంధించి తీసుకురాగానే రాజు ఇలా అడుగుతాడు, నువ్వు ఒక దురాశపరురాలివి, నీకు డబ్బు అంటే ఇంత ఇష్టమా? ఆ డబ్బు కోసం నువ్వు నీ భర్తను కూడా చంపేశావు, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు. ఇది విన్న ఆ రైతు భార్య, నేను ఎప్పుడో నా భర్తను చంపేయాల్సి ఉంది, నేను ఒక అవకాశం కోసం ఎదురుచూస్తున్నాను. నా భర్తకు చాలా చెడు అలవాట్లు ఉన్నాయి, ఆయన నాతో చాలా దారుణంగా ప్రవర్తించేవాడు అని చెప్తుంది. అది విని ఆ రాజు, అలా ఏమి చేశాడు నీతో అని అంటాడు. అప్పుడు రైతు భార్య ఇలా అంటుంది, అతను ఎప్పుడూ ముక్కుపై తన వేలుతో గట్టిగా నొక్కేవాడు. ఇదే కాకుండా ఆ రైతు ఇంకొక పని కూడా చేసేవాడు. అతను తరచుగా తన నాలుకతో నా చెవి వెనుక భాగాన్ని తాకుతూ ఉండేవాడు.
అప్పుడు రాజుగారు ఒక అనుమానంతోటి మీరు నిరుపేదలుగా ఉన్నప్పుడు ఇలా చేసేవాడా అని అడుగుతాడు. దానికి ఆ రైతు భార్య లేదు, ఇలా చెయ్యలేదు అని చెప్తుంది. అయితే నాకు ఇప్పుడు అర్థమైంది ఆ రైతు ఈ విధంగా ఎందుకు చేశాడో అని అంటాడు ఆ రాజు. ఇది ఈ కథ అని ఋషి ఆ కథను రామదాసుకు చెప్తాడు. ఇలా చెప్పే తరువాత ఇప్పుడు అర్థమైందా స్త్రీ శరీరంలో ఏ భాగాన్ని తాకితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో అని అంటాడు ఆ ఋషి. రామదాసు నాకు ఇప్పటికీ కూడా ఏమీ అర్థం కాలేదు గురువుగారు అని అంటాడు. అప్పుడు ఆ ఋషి అయితే నేను ఇప్పుడు నీకు వివరిస్తాను అంటాడు. మొదట ఆ రైతు వారి భార్యతో చేసిందేంటంటే తన వేలుతోటి ముక్కును నొక్కడం. ఎవరింట్లో అయితే పేదరికంతో బాధపడుతున్నారో వారు వారు తమ వేళ్లతోటి వారి భార్యల యొక్క ముక్కును నొక్కాలి. ఎందుకంటే స్త్రీ ముక్కు పైభాగం చాలా శుభకరంగా భావిస్తారు. కాబట్టి ఎవరైతే ఈ పనిని చేస్తారో వారు ధనవంతులుగా మారిపోతారు. రైతు చేసిన రెండవ పని తన నాలుకతోటి తన భార్య యొక్క చెవి వెనక భాగాన్ని తాకడం. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటాయి. అలానే మీకు ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే స్త్రీ యొక్క చెవి వెనక భాగంలో సాక్షాత్తు లక్ష్మీదేవి నివసిస్తుంది అని చెప్తూ ఉంటారు. మీరు ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి కృపను పొందగలుగుతారు. అపార ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే స్త్రీ లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం. అందువల్ల ఈ లోకంలో ఎవరైనా సరే ఒక పనిని స్టార్ట్ చేసేటప్పుడు ఈ విధంగా చేసినట్లయితే మన ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు, ఎప్పుడూ ధనవంతులుగానే ఉంటారు. ఎలా అయితే ఈ కథలో రైతు ధనవంతుడిగా మారారో మీరు కూడా మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే ధనవంతులుగా మారవచ్చు. మీరు కూడా మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించండి. కాకపోతే మీరు మీ భార్యతోటి ఈ విషయాన్ని గురించి మొత్తం చెప్పండి. ఎందుకంటే ఈ కథలో జరిగిన అనర్థం మన ఇంట్లో కూడా జరగకూడదు కాబట్టి. ఫ్రెండ్స్, మీకు ఈ కథ ఎలా అనిపించింది? కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.